అందరికీ నమస్తే అండి. పులివెందుల ఎన్నికలకు సంబంధించి మరికొద్ది గంటల్లో ప్రచారం ముగియబోతోంది. ఎల్లుండి పోలింగ్ ఉంది. సో ఈ పోలింగ్కి ముందు మనం యాక్చువల్లీ ఈ ఫీడ్బ్యాక్లు, సర్వే రిపోర్ట్లు అవన్నీ కూడా చెప్పకూడదు. కాకపోతే గ్రౌండ్లో ఎలా ఉంది, ఎవరికి పాజిటివ్ ఉంది, ఎగ్జాక్ట్ సర్వే రిపోర్ట్ అయితే నేను చెప్పను. కానీ రకరకాల ఫీడ్బ్యాక్ ప్రకారం ఏంటంటే మేబీ అక్కడ అందరికీ తెలిసిందే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ ఏరియా కంచుకోట, జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ ఫ్యామిలీకి కంచుకోట కాబట్టి ఇప్పటికి కూడా as of today, as of now అక్కడ కొంత వైసీపీకే ఎడ్జ్ ఉంది, వైసీపీకే పాజిటివ్ ఉంది, వైసీపీకే గెలుపు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అనేది గ్రౌండ్ నుంచి వస్తున్నమాట. అయితే ఇక్కడ ఖచ్చితంగా కొన్ని కండిషన్స్ ఉన్నాయి, మలుపు తిరిగే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ అంటే వైసీపీ వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు, కొంత కేసులు ఎదుర్కొని రకరకాల ఇబ్బందులు పడుతూ అన్ని రకాలుగా కూడా ప్రెజర్, విపరీతమైన ఒత్తిడితో ప్రచారం చేస్తున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఫైట్ చేస్తున్నారు, చాలా గట్టిగా ఫైట్ చేస్తున్నారు. అప్పట్లో 2021లో కుప్పం మున్సిపాలిటీని కాపాడుకోవడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతగా ఫైట్ చేశారో, ఇప్పుడు పులివెందుల ZPTC స్థానాన్ని కాపాడుకోవడానికి, గెలిపించుకోవడానికి వైసీపీ వాళ్ళు అంతకు మించిన ఫైట్ చేస్తున్నారు. ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్ ప్రచార బాధ్యతలన్నీ కూడా సతీష్ రెడ్డి గారు తన నెత్తిన వేసుకుంటే, అవినాష్ రెడ్డి గారు అండ్ రమేష్ యాదవ్ గారు వీళ్ళందరూ బ్యాక్ ఎండ్లో బాధ్యతలు నెత్తిన వేసుకొని వాళ్ళు వైసీపీ వ్యవహారం అలా ఉంది. ఎన్నికలు సాఫీగా జాగ్రత్తగా జరిగితే వైసీపీకి ఛాన్స్ ఉంది అంటున్నారు. అయితే ఇక్కడ కొన్ని ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కూడా ఇక్కడ ఏమాత్రం తీసుకోవాలి. తెలుగుదేశం పార్టీ కూడా ఈ 2-3 రోజుల ప్రచారం ద్వారా ప్లస్ బ్యాక్ ఎండ్ వ్యవహారాల ద్వారా వాళ్ళ వైపు కొన్ని విలేజెస్ని వాళ్ళ వైపు తిప్పుకున్నారు. అలాగే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 14 నెలల్లో 2 గ్రామాలకి మంచినీరు ఇచ్చారు, అంటే తాగునీటి వాటర్ ఇవ్వగలిగారు అనమాట. దానివలన కొంత పాజిటివ్ కనిపిస్తోంది. అలాగే poll management, election management, booth level management, వ్యవస్థ మేనేజ్మెంట్, వాటర్ మేనేజ్మెంట్, డెప్త్ స్ట్రాటజీల ద్వారా, బూత్ వైజ్ వ్యూహాల ద్వారా తెలుగుదేశం పార్టీ ఇక్కడ కొంత అంటే టర్న్ చేస్తుందన్నమాట. ఫలితాన్ని రివర్స్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదన్నమాట. కాబట్టి ఇక్కడ ఎవరు గెలుస్తారు అని అంచనా దయచేసి ఎవరు కూడా బెట్టింగ్స్ వేయొద్దు. దీని మీద చాలామంది బెట్టింగ్స్ వేస్తున్నారు. బెట్టింగ్కి కూడా అందని ఫలితం వస్తుంది, ఊహించినటువంటి ఫలితం వస్తుంది. ఎందుకంటే గ్రౌండ్ బలం ఒకరిది, అధికార బలం మరొకరిది. ఓటర్ల మైండ్లో మనసులో ఉన్న గుర్తు లేదా ఒక పార్టీ ఒకటి, కానీ పోల్ మేనేజ్మెంట్ ద్వారా, బూత్ లెవెల్ మేనేజ్మెంట్ ద్వారా ఎలక్షన్ని మలుపు తిప్పాలనుకుంటున్న పార్టీ మరొకటి. కాబట్టి ఎన్నికలను శాసించేవి ఇవే, ఎన్నికల మంత్రదండాలు అంటారు. ఆ మంత్రదండాలే ఎన్నికల ఫలితాలను శాసిస్తాయి. ఆ మంత్రదండం ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి ఆ మంత్రదండాన్ని వాళ్ళు ఉపయోగించి ఫలితం తమకు అనుకూలంగా మార్చుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియోలో ఇప్పుడు వరకు 3 నిమిషాలు చూశారు. ఇందులో నేను మొదట్లో చెప్పాను వైసీపీకి అవకాశాలు ఉన్నాయని. సో ఇప్పుడు టీడీపీకి అవకాశాలు ఉన్నాయి. నేను రెండింటిని కూడా చాలా క్లియర్గా అర్థమయ్యేలా చెప్పాను. యాక్చువల్లీ బలం ఎవరిది, కానీ ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎందుకు గెలిచే అవకాశం ఉంది అనేది కూడా చెప్పాను. దీనిలో ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎందుకంటే అన్న నువ్వు రెండు మాట్లాడతావు ఇద్దరికి చెప్తావు అని కొంతమంది అంటారు. ఎందుకనేది కూడా నేను రీజన్ చెప్తున్నా. సో దీని మీద అంటే నన్ను చాలామంది అడుగుతున్నారు, బెట్టింగ్ వేయడానికి కొంతమంది అడుగుతున్నారు, లేకపోతే ఈ అంటే వాళ్ళు ప్రెస్టీజియస్గా తీసుకోవడానికో, లేకపోతే విపరీతంగా మా పార్టీ గెలవాలి అని. అంటే ఇక్కడ గెలుపు లేదా ఇక్కడ వాటమి రాష్ట్ర రాజకీయ పరిస్థితికి అద్దం పట్టదనేది గుర్తుపెట్టుకోండి. పులివెందుల్లో వైసీపీ ఓడిపోయినంత మాత్రాన రాష్ట్రం మొత్తం వైసీపీ పని అయిపోయినట్టు కాదు అనేది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ టీడీపీ గెలిచినంత మాత్రాన రాష్ట్రం మొత్తం ఇంకా టీడీపీ స్వింగ్లోకి వచ్చేసింది అనే పరిస్థితి లేదు అనేది గుర్తుపెట్టుకోండి. 2021లో కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ గెలిచినంత మాత్రాన రాష్ట్రం మొత్తం వైసీపీ వచ్చేసినట్టు కాదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ గెలుపు కృత్రిమ గెలుపు, కృత్రిమ గెలుపు, సహజ గెలుపు అని రెండు ఉంటాయి. అంటే ప్రజల మనసుల్లోంచి, ఓటర్ల మనసుల్లోంచి అభిమానంతో పడే ఓట్లు వేరు, బలవంతంగా ఇష్టం లేకుండా సర్లే ఈసారికి వేసి పడేద్దాంలే తప్పదులే అనుకుని వస్తున్న ఓట్లు వేరు. కాబట్టి కుప్పంలో అప్పట్లో అది వర్కౌట్ అయింది, ఇప్పుడు కూడా అదే వర్కౌట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో ఓవరాల్గా ఈ pulivendula ZPTC స్థానంలో ఎన్నిక హోరాహోరీగా ఉంది, టఫ్గా ఉంది. ఎవరు గెలిచినా సరే అరౌండ్ ఒక 500, మొత్తం మీద ఇక్కడ 10,600 ఓట్లు, 10,598 ఓట్లు కరెక్ట్గా 9,200 నుంచి 9,600 ఓట్లు పోలవుతాయి అనే అంచనా ఉంది. అవే కనుక పోలైతే ఎన్నిక సాఫీగా ఉన్నట్టే. 9,000కు లోపు ఓట్లు పోలయ్యాయి అంటే మాత్రం విపరీతంగా మార్పులు చేర్పులు జరిగినట్టు, కొంత ఊహించినటువంటి ఫలితాలు, భారీ ఫలితాలు రాబోతున్నాయి అనేది అర్థం. సో అంటే ఇక్కడ మనకు ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి అంత డైరెక్ట్గా ఫుల్గా చెప్పకూడదు కాబట్టి నేను జస్ట్ టచ్ చేశాను, అర్థమైన వాళ్ళకి అర్థమైనంత. Thank you. So మీరు కంటెంట్ అయిపోయింది, కంటెంట్ చూశారు కదా, ఇక్కడతో స్కిప్ అయిపోవచ్చు, స్కిప్ చేసేయచ్చు. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ప్రమోషన్, laddupallem.com అని ఒక ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్ అనమాట. ఇందులో 20 రకాల లడ్డూలు ఉంటాయి, మిల్లెట్స్తో చేసినవి, డ్రై ఫ్రూట్స్తో చేసినవి, సీడ్స్తో చేసినవి, అన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్సే. అండ్ రకరకాల హాట్ స్నాక్స్ ఉంటాయి, అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన మురుగులు, జంతికలు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో వీటిని కూడా ప్యాక్ చేసి ఇస్తారు, ఆన్లైన్లో పంపిస్తారు. అండ్ ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి, అలాగే డ్రై డేట్స్ పౌడర్స్ ఉంటాయి, అలాగే వీట్ స్ప్రౌట్ పౌడర్స్ ఉంటాయి. అంటే పిల్లలకి రోగనిరోధక శక్తి కానీ, బ్లడ్ సర్క్యులేషన్కి కానీ, జ్ఞాపక శక్తికి, ఎముకల దృఢత్వానికి ఉపయోగపడతాయి పిల్లలకి పెద్దలకి. సో ఇట్లా డిఫరెంట్ పౌడర్స్ కూడా మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆన్లైన్లో laddupallem.com అనే వెబ్సైట్ విజిట్ చేసి బుక్ చేయొచ్చు. లేదా 99978399994 అనే నెంబర్కి మీరు కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ఏం కావాలో బుక్ చేసుకోవచ్చు. Thank you.